ఆయిల్ కొట్టేస్తున్నాం మన బండి ఇప్పుడు. ఇక మన ఆంధ్ర బళ్ళు అన్నీ అక్కడ ఆగి అద్దాలు గట్ట తుడుచుకొని మంచినీళ్ళు పట్టుకొని బయలుదేరతాడు. ఇక్కడ ఆయిల్ ఎంత కొట్టిస్తే అంత ఓనర్కి మెసేజ్ వెళ్ళేలాగా ఫోన్ నెంబర్తో చూద్దా పెడతారు. వాడు గట్టిగా గడేస్తున్నాడులే. క్లామ్ ట్రిప్పు ఆయిల్ దొంగతనం జరిగినట్టు బద్దలు కొట్టేశారు. టైర్లు చూసారా ఎలాగ అరిగిపోయో, సెంటర్ బోల్ట్ ఇరిగిపోయి అరిగిపోయింది, బాగా అరిగిపోయి. ఇది కడకి వెళ్తుందో వెళ్తుందో చెప్పలేం, పేలిపోవచ్చు కూడా. చూడాలి ఎంత దూరం వెళ్తుందో. కొద్దిగా ఆరు ఏడు అయింది, ట్రాఫిక్ అలా ఉన్నది. నైట్ అయితే ఇంకెవరు ఉండరు. పగల జర్నీ సిరగ్గా ఉంటుంది, ఎందుకంటే డ్రమ్ములు అటు ఇటు అటు ఇటు వేస్తూ ఉంటారు, వెళ్ళడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా తొమ్మిది పది దాటితే ఇంకెవరు రోడ్డు మీద ఉండరు. జాగ్రత్తగా జాయిగా లాగేయడమే. అలాగని స్పీడ్ వెళ్తే స్పీడ్ బ్రేకర్లు కూడా ఉంటాయి ఇక్కడ, జాయిగా చూసుకుని వెళ్ళాలి. రోడ్లు కూడా అస్సలు బాగోలేదు. అది వెళ్ళాలి అలా ఉన్నప్పుడు. అలా ఆపినోడు ఆగపోయామంటే ఎదరికొచ్చి ఆపేస్తారు బళ్ళు తీసుకొచ్చి. వాళ్ళు కంపల్సరీ ఆ పోలీసు వాడిని గమనించి వెళ్ళాలి, బయలుదేరాలి. మళ్ళీ సినుకులు పడుతున్నాయి. జాయిగా అలా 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 బయలుదేరుతున్నాం. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం. ఇవన్నీ ఆ లెఫ్ట్ సైడ్ కొద్దిగా ఎదరికెళ్తే అన్నీ షెడ్లే. ఏమైనా వాంటింగ్ కట్ట వచ్చినా అక్కడ బళ్ళు ఈ పక్కన లెఫ్ట్ సైడ్ ఇంకా కొద్దిగా ఎదర దాటేసంలో ఉంది. ఇక్కడ రోడ్ సైడ్ గట్రా ఆపి టీ గట్రా తాగి ఉంటే ఎదరికి వచ్చేస్తారు కానిస్టేబుల్. రోడ్డు చూసారా చాలా జాయిగా. అది మనోడు చూడండి ఎంత జాయిగా వెళ్తున్నాడు. ఇంకా ఫ్లైఓవర్ జరుగుతుంది, తేజ్పూర్ తేజ్పూర్ ఫ్లైఓవర్ అంటారు అన్నమాట. ఎక్కడున్నా బొంకులోని
నెమలగిరి.
నేమలగిరి పెట్రోల్ బంకులో ఉన్నాం. రాత్రి ఒక ఎద తీసుకొచ్చాడు మమ్మల్ని,
ఇక్కడ వదిలేసి పోయాడు ఎదవా.
ఆడు వదిలేసి పోయాడు మమ్మల్ని. ఆడు వాటికి లోడు పోడు, తిన్నకి గట్రా ఆపిపోడు కాదాడు,
ఇంకేం చేయాలా? తినడానికి గట్టా ఏమి తిన్నాడు.
తినకంట పోయి వాడు ఆడు దింపుకొని వెంటనే అర్జెంటుగా పోయాడు అంతే. మళ్ళీ దింపడానికి వచ్చి వెళ్ళిపోదాం మనం నెమలగిరి బొంకులోంచి వెళ్ళిపోదాం మనం.
వచ్చాడు. అగో ఇక్కడ శబరిపోయా.
ఎండ తానం చేద్దాం ముందు తోటి ఈత కొడదాం.
మందు తాగేసి దొంగని తిరిగి వెళ్దాం అని చెప్తున్నాడు. వద్దులే బాబు, మేము తెలుసుకొని వెళ్తాం అని మనం బయలుదేరాం.
దాని కొడక సరిపోయింది. ఇప్పుడు
ఈడు ఒకడు వచ్చాడు ఒకడు.
ఇవాళ అల్లాడ అద్దాలతో కూడా వేసాడు.
ఏడు ఎంబేడు ఆరు ఎంబేడు అని సొల్లేస్తున్నారు ఇక్కడ. తిరిగి అన్నీనేమో గోరపెట్టలా తిరుగుతుంది ఆంధ్ర వాళ్ళు.
మీద రాళ్ళు ఎత్తేసారు అంటున్నారు.
ఐదు నిమిషాల్లో తెచ్చేసినట్టు వచ్చేస్తుంది ఒక్కో బండి. ఐదు నిమిషాలు ఒకటి రన్నింగ్లో బళ్ళు. వాళ్ళు వద్దట్టుకుపోతే అదే పోతుంది ఇంచుకియా.
ఒక్కొక్క కటింగ్లో కూడా ఇబ్బంది పడిపోతున్నామయ్యా.
ఇబ్బందులు పడినప్పుడు కొంచెం చూసుకొని వెనక ముందు చూసుకొని ఆలోచించి వెళ్ళాలి.
పోవడమే జీపీఎస్ కట్టడం
ఆలోచించి వెళ్ళకపోతే పని అవ్వదు. రోడ్డు మ్యాప్ పెట్టుకున్నా అదే రోడ్డు చూపిస్తుంది, రాంగ్ రూట్.
తుప్పలాట పడేస్తున్నాయి మళ్ళీ.
తుప్పలు పట్టేసినాం మేము. ఇంకా తెలివితేటలకి కొంచెం ఈ సైడ్ రోడ్డు దిగాం ఆలోచించి, లేదా తుప్పలు పడేసినాం రాత్రి.
అది మళ్ళీ వెళ్తాం, మళ్ళీ వస్తాం, బాయ్.
బాయ్.
నెంబర్ తీసుకున్నా
నెంబర్ తీసుకున్నాను, మీకు వచ్చిన భయం లేదు, నా వెనకాల రా దూసుకొని వచ్చేయి అని చెప్తున్నాడు మెండపేట డ్రైవర్, వంటకం డ్రైవర్.
దారిలో ఆయిల్ కొట్టించుకోనండి. వంటకం ఈ రెండు అయినాయంట. జాయిగా వాళ్ళు అక్కడ దాకా వస్తున్నారు కాబట్టి మనం అక్కడ దాకా వెళ్ళిపోతే
అక్కడ వరకు వెళ్ళి పార్కింగ్లో పెట్టుకొని హ్యాపీగా కూర్చొని పొద్దున్న రెండు గంటలకల్లా బయలుదేరి లోనకి వెళ్తూ పొద్దున్న ఆరు గంటలకల్లా బయటికి సజాయిగా సెలేగా.
ఉడుకుకొని పొద్దున్న ఆరు గంటలకల్లా దిగిపెత్తాను అన్నాడు. తెలియక ఖాళీ కరికే ఓ సైడ్ రకేగా
ठीक है ठीक है, दारू पिएगा नहीं, दारू पिएगा नहीं, బాలాసో
దారు పియేగా సోగయ్యా. బాలసుక్ ఆంధ్ర
ఆంధ్ర బాలాసో.
అక్కడ
అక్కడ అక్కడ దిగిపోతాను, వెనకాల తాక్కుంటూ వస్తాను, నువ్వు బండి వేసిపోవడం ఇంటికి.
Okay bye.
Bye.
Diesel కోసం వాడితే ఇక్కడ ఏం చేస్తున్నామయ్యా?
ఏం చేస్తారా?
ఇలాగ అర్థం కాదు కదా, అర్థం అవుతే పెంచే
ఏం అర్థమవుతుంది వచ్చే తెలుగు వచ్చే
తెలియదు రాదా.
వస్తారా లేదా పోనీ మనకేముంది.
ఆయన ఇంటి ఇలా ఎందుకు మారుతారమాయా? ఓనర్ కానీ వెంటనే మారుతారు కదా. ఇలా అంటే డీజిల్ మారి రేట్లు మార్చేస్తారంట, మనలాగే పెట్టేసుకుంటారంట. ఇలా మా ఎలాగ చెప్తున్నాడు. మన ఆంధ్ర బళ్ళు అలాగా, మన ఆంధ్ర డ్రైవర్లు, వంటకం డ్రైవర్లు అలాగ అన్ని బళ్ళు ఒక కాడ ఆపేసి సరదాగా అలా మాట్లాడుకుంటాం అన్నమాట. అన్ని బళ్ళు ఒక కాడ నెమలిగిరి పెట్రోల్ బంక్ అని అక్కడ పెట్రోల్ బంక్ కాడ ఆపుతాం.
ఇంటికి వెళ్ళే వరకే కొంచెం బాధగా ఉంటుంది. ఇంటికి వెళ్ళి రాదాన్ని కోసేస్తాను దీన్ని.
అందరూ అలా సరదా చూడండి ఎలా ఆటగారు ఉన్నారు.
పోలే చెప్పకు ఇది.
ఎన్ని బాధలు ఉన్నా సరే డ్యూటీలో అందరు కలిసి బాగానే ఉంటారు.
ఇంటికి వెళ్ళాక అధ్యంగా ఏడింటి కోసేస్తాను ఈ పాలు.
ఇది
ఇదో కాయలే వచ్చింది రా కాయ. ఇప్పుడు వరకే ఇన్నాళ్ళు బట్టి ఏం అనిపించలేదు ఇది.
చాలా పెద్ద వస్తుంది, కోల ఎక్కువ వస్తుంది.
చిన్నది ఉండేది ఇప్పుడు.
ఇది ఇక్కడికి సోతలు కాలితే ఇప్పుడు అనుకో చేస్తారు.
ఇప్పుడు వద్దు బాబు, ఇక్కడ గేదె నేలలు కోసేస్తారు చేస్తారు ఇక్కడ. గేదెలకి వేసినవి మేకలకి వేసినవి నేలలు చేస్తారు ఇక్కడ.
కోల కింద చేస్తాను ఇప్పుడు చేస్తున్నామా? కోల కింద పెడతాను ఇప్పుడు చేస్తున్నా.
ఇది మోపవలేదు ఇంకా, మోపవుతూనే అయిపోతుంది.
ఎక్సైటర్ రైట్ క్లచ్ మీద కట్టేస్తాడు.
క్లచ్ మీద ఎందుకు వేస్తాను యాక్సిలేటర్ ఇదే దొక్కుతానా పర్లేదు.
ఎక్సైటర్ రైట్ సైడ్దేనా? రైట్ సైడ్ది అప్పుడు వస్తుంది, బాగుంటుంది. అప్పుడు చక్కగా ఉంటుంది.
సరే జైగా బాయ్ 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 చెప్పమాయా.
Bye bye.
మళ్ళీ తీన్సుకిలా కలుసుకుందాం.
తీసుకుయా అలా కలిసి పార్కింగ్లో
మళ్ళీ తీన్సుకిలా కలు అప్పుడు చూద్దాం.
మటన్ వండుదాం రేపు ఆదివారం.
రేపు మాట్లాం.
మటన్ వండి ఆవిడ తిందాం.
Bye bye.
Bye bye.
ఆడుతుంటే కొడతాం ఇంకా సీటు బెల్ట్ లేకపోతే ఇంకా రాజేయడం కేసు
సీట్లు పెట్ట లేకపోతే అమ్మా ఇక్కడ కేసులు అంటమ్మా. సీట్లు
కేసులు మామూలు కేసులు ఉండవు ఇంకా మనం పాస్ అవడం ఇంకా
ఐదు కేజీలు తక్కువ, సీటు కేసుకి ఎక్కువ కేసు.
లైట్లు కానీ అయిపోతే మీదకి మీద మీదకి వచ్చేస్తున్నారు ఇంకా మళ్ళీ ఎక్కువ
లాఠీ ఒకటి తీసుకున్నాడు, లాఠీ ఈ సైజు ఉంది లాఠీ, లాఠీతో కొడుతున్నాడు.
ఎంత కేసు ఎంత రాస్తారు కూడా ఏం తెలదు ఇంకా డబ్బులు కూడా. అసలు మనం ఏమో కొత్త
అది తెలుసుకొని అన్నీ మనం కొంచెం బుర్ర ఆలోచించి వెళ్ళాలమ్మా.
వెళ్ళకపోతే
తీన్సుకే వెళ్ళాలంటే
అదే పక్క పోతుంది.
ఆ బుర్ర కరెక్ట్గానే వస్తుంది. బుర్ర కానీ లేకపోతే ఇక్కడ పని అవుదమ్మా.
అంతే,
తీన్సుకియా కింద లాగేస్తారు.
కాళ్ళు లేకపోతే ఎదరనగలుగా చూసుకోకపోతే ఈ రోడ్లో మంచి డేంజర్ అంటే ఇది.
చాలా డేంజర్ ఈ ఘాటీ, మరీ డేంజరు.
మాకేమో తెలియకుండా నువ్వు వెళ్ళిపోతావు. ఏ ఘాటి మీద మరీ డేంజర్. అక్కడేమో బస్సులు ఆ మీద కట్టేసాడు. రాత్రి పూట అయితే మీదగా ఓవర్టోల్ చేసుకుని వచ్చేస్తారు. రోడ్డు కూడా సింగిల్ రోడ్డు. ఇటు ఇటు పక్కేమో ఖాళీ కొట్టుని, ఈ పక్కనేమో అటు ఇటు సర్వే మంచి గుట్టు చెరువు చెరువుకి మధ్యలో కొట్టేసారు.
విసిరేస్తున్నారంటే వాళ్ళు.
చెరువు చెరువుకి మధ్యలో కొట్టేసారు. అది చూస్తేనేమో ఎనభై కిలోమీటర్లు. మళ్ళీ ఘాటీలో స్పీడ్ బ్రేకర్లు
మెరకల మీద
మెరకల మీద మెరకల ఇలా ఘాటీ ఎక్కుతుంటే బండి అక్కడ స్పీడ్ బ్రేకర్లు వేసారు.
స్లో స్లో
ఆ స్పీడ్ బ్రేకర్లు వేసారు అక్కడ.
మేకలు ఉన్నాయి, మేకలు అన్నీ చీర కుక్కల్లాగా ఉన్నాయి, తెల్ల మేకలు.
ఆ స్పీడ్ బ్రేకర్లు వేసారు అక్కడ. ఏం చూస్తే ఈ ఎదలు అయితే మామూలుగా రావట్లేదు, స్పీడ్గా మీదకి విసిరేస్తున్నారు. ఆల్రెడీ రెండు మూడు బళ్ళు తిరగబడిపోయి ఉన్నాయి.
సింగిల్ రోడ్లో.
సింగల్ రోడ్లో ఉన్నాయి. అందుకనే మాయకి ఇచ్చారు. మన సీనియర్టీ పనికిరాలి కదా, మాయకి ఇచ్చాను నేను. అక్కడ దాకా ఎక్కించాను, అక్కడ పోయి పడుకున్నాను. అక్కడ నుంచి మాయ ఎక్కించుకొచ్చాడు మొత్తం. మిగతా అంతా అక్కడ కలిసి ఉంటాయి. బాయ్.
Bye bye.
వచ్చామయ్యా ఇప్పుడు
తుంచికి కింగ్ అమ్మా. ఇవాళ
ఎంత వచ్చా అసలు దారి అలా కనిపించి అయిపోయింది.
దారి ring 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 బొంగులు బొంగులు తిరుక్కుంటా రోడ్డు మీద పెట్టుకుంటా.
ఆయిల్ కూడా దారిలో కొట్టించుకోవడం లేదు మళ్ళీని.
ఆయిల్ కొట్టించినాక లేదు అక్కడ.
ఆయిల్ ఏమో తక్కువ, ఇంక ఇంకా అసలు ఆయిల్ కొట్టించుకోవడం లేదు.
ఏడు ఎనిమిది అవుతే క్లోజ్ అస్సాంలోని.
తిరిగి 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 వచ్చి వచ్చాం. అదృష్టం కొలది ఒక బొంగు తీసి ఉంది.
ఆ బంకులో దేవుడి దేవాల వాడు వచ్చి దేవుళ్ళ కరుణించి ఆయిల్ కొట్టించాడు మనకి.
లేదంటే మనం కొట్టించుకుందాం.
లేకపోతే అస్సాం అక్కడ మేము కొట్టించుకోవాలి అక్కడ వాళ్ళతోటి.
అందరూ గంజా బ్యాచ్ అక్కడ,
ఎంజాయ్ చేస్తారు, తిరుగుతున్నారు అందరూ.
అందరూ గంజా బ్యాచ్ బాబు. ఏం చేయాలో తెలియదు, ఇలా వీక్కోవాలి మేము.
లొకేషన్ పెట్టుకున్నాం కానీ లొకేషన్లో పని అవ్వలేదు, తుప్పలెట్టేస్తుంది.
లొకేషన్ రోడ్లు ఏమి లేవు, వాళ్ళు పెట్టిన లొకేషన్ ఏమి రాలేదు ఇక్కడికి.
ఎలా పడుతుంది
కనుక్కుంటా కనుక్కుంటా అని ఒక ఇద్దరిని అడిగాం అంతే.
మరి?
ఇద్దరితోటి కథం మోగా సూంచిగా వచ్చాం.
కరెక్ట్గా ఇప్పుడు వచ్చి పార్కింగ్లో పెట్టుకొని పడుకుంటున్నాం.
పార్కింగ్లో పెట్టుకొని సోలదాన్ని పెట్టుకొని దొంగోడమే హ్యాపీగా.
రేపొద్దున పిలిస్తే పిలుస్తాడు,
వెళ్తే వెళ్ళే లేదా లేదు, ఎల్లుండి వెళ్ళే
పడుకుంటాం. ఇంకా
హ్యాపీగా పడుకుంటాం, వండుకుంటాం, తింటాం. తిన్నాకట కరువు లేదు, అన్నీ ఉన్నాయి బండిలోని.
మంచినీళ్ళు అన్నీ పెట్టుకున్నాం.
ఆ బండి పుట్టి పొట్టి దిగి పని లేదు, ఇంకా కూరగాయ కూడా కొనుక్కుంటే పని లేదు మాకు.
మరి కూడా వర్షం తెచ్చుకున్నాం కదా మనం.
మేము వర్షం తెచ్చుకున్నాం కూడా మమ్మల్ని ఆంధ్రా నుండి పట్టింది. మాకు ఎక్కడ కత్తిపూడి మొదల,
కత్తిపూడి నుంచి
కత్తిపూడి నుండి తీన్సుకియా వరకు ఇంకా పట్టడమే.
తీన్సుకే వరకు పట్టాతో శుద్ధంగా గలా గలా తడుతూనే ఉన్నాం.
బరీస్ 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 తోటి
అక్కడ నుంచి ఇక్కడ వచ్చేదాకా ఇప్పుడు కూడా అలా సింగిల్ పడుతూనే ఉన్నాయి.
ఇంకా అలా పడతానుంది తుఫాను. మా ఇప్పుడు పడుతున్నట్టుకుంది ఇక్కడ.
మనం వచ్చాం కదా ఇక్కడ పడుతుంది.
ఇప్పుడు వరకా లేదంట చినుకులు ఇక్కడ, ఒక్క చినుకు.
కరెక్ట్ టైం మేము ఎంటర్ అయ్యాం, మళ్ళీ వర్షం ఎక్కువ చేస్తుంది.
బాయ్ బాయ్.
పొద్దున్న అర్రోడులో కలుసుకుందాం. Bye bye bye.
Bye. ఎదురుకుంటే తీకు. ఏమో నొక్కి గిక్కి ఏమంటారు కదా, నువ్వు తీసుకుంటే ఏదో దూరంగా తీసుకో.
అరలోడ్ అవుతుంటే వెనకాల తేగ దీర్ఘంగా ఆలోచించేస్తున్నాడు మాయ. ఆల్రెడీ ఫస్ట్ ఇంకో పాయింట్ అన్నాడు, ఆ ఎదర సగం దింపుకొని తర్వాత సగం ఇక్కడ దింపుకుంటున్నాం. మార్కెట్లో అంటే లెఫ్ట్ సైడ్లో అన్ని బంగాళదుంపలు దిగుతాయి.
హలో ఎంత
డబ్బులు అడుగుతున్నారు ఎవరో చూద్దాం. అది లెఫ్ట్ సైడ్లోని అన్ని బంగాళదుంపలు మార్కెట్ అంటారు దీన్ని. ఈ లోపల అన్నీ ఇక్కడ దిగుతాయి. ఏడెనిమిది ఐదులోడికి బయటకు పోవాలా. మన బండి అలోడ్ అవుతుంది.
इतना पूरा खाली हो गया इधर में
వర్షం కదా, అందువల్ల కొద్దిగా బందగా బాడిగా అలా ఉంది.
पीछे से गैलर कुछ कहना पड़ी है।
చూసారా?
పని
हाँ
ఈ మొత్తం సెకండ్ సెకండ్ తీసినాయి కానీ పూర్తిగా తీయలేదు ఇక్కడ. కలకత్తాలా ఉంది ఇది. కలకత్తా దగ్గరమే, ఇదే మంచిది, బాగుంది.
తిన్నంగా వచ్చి పార్కింగ్లో పెడుతున్నాం. అక్కడ ఇంకా దొంగ ఎదలతో సరిపోతుంది.
అలాగే ఈ పక్కన ఎట్టుకోవాలి, మూల ఎట్టుకోవాలి, సందులో అంటే అంటాడు. ఏ గొయ్య జారిపోద్ది. నువ్వు అలాంటి గోతుల కాడ వెళ్ళి చూడవు నువ్వు.
ఎలా తీసింది మా బండి?
సూపరు లోడైతే అల్లోడు
గుడ్లు పగిలిపోతాయి అనుకున్నా రాత్రి. అయిపోయి బాగుంది మరి.
పర్లేదు, ఇంకో నెట్ దిగిపోతే.
మబ్బు కూడా బాగా ఎక్కువ మూస్తుంది.
ఎలా ఉందా దింపిది?
ఫోన్ మా లైన్లో ఉండు.
ఎలా దింపుతారు అలా?
వాళ్ళు దూరం మంది దింపుతున్నారు.
దగ్గరికి వస్తుంది కదా ఇంకా లోడు, అందుకని చెప్పి ఉసూరు మంది దించుతారంట.
సూరు మంది దింపుతున్నారు.
శాంపుల్ లోడింగ్కి వెళ్ళిపోలే.
శాంపుల్ లోడికి వెళ్ళాలి ఇప్పుడు. ఇందులో లోడేసి అనుకుంటా జుబలా రావాలి లారీ.
రాత్రి అంతా దోమల్లో పడుకున్నాం. ఇంకా
ఏ దోమలో దోమల తెర తెరలో తీద్దాం ఫోటో.
దోమల తెర కట్టుకొని ఉన్నాం. బండి అరలోడ్ అవుతుంది,
లేదు అయిపోయింది, ఇదంతా లేదు,
అయిపోయింది. శాంపుల్ లోడుకి పోతాం.
లోడికి పోవాలా. Bye bye.
Bye bye. టైర్లకి ఇప్పడం లేట్ అవుతుందని మూడు నాలుగు బళ్ళు ఉన్నాయి ఎదరా. మనకు లోడింగ్ లేట్ అయిపోతుంది. ఆల్రెడీ మనకి అడ్రస్ తెలియదు కదా. ఎదర రెండు బళ్ళు మన ఆంధ్ర బళ్ళు ఆగే తుని కొద్దిగా మనం త్వరగా అయిపోతే బాగుంటుందని చెప్పేసి మా వాడు ఇప్పేస్తున్నాడు. ఇతలాగా అలా కొడేస్తున్నాడు మాయ. చూసి జాయి ఇప్పుతాను నేను. అగో ఆ బండి, ఆ ఎదరా పక్క బండి లేట్ అయిపోతుంది. మనోడు కొద్ది స్పీడ్ లాగుతున్నాడు. చూసుకోవాలి జనాలని. ఆ పక్కన సింగిల్ రోడ్డు ఇది. ఈ రోడ్డుకి నో ఎంట్రీ అట్టే లేదు. ఇక రైల్వే గేట్ పెట్టుకొని స్ట్రైట్ పోవాలి. మేకలు కుక్కలు ఒకలాగా ఉంటాయి ఇక్కడ, చిన్న చిన్నగా పొట్టు పొట్టుగా ఉంటాయి. చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళకపోతే బాగోదు. స్పీడ్ అయిపోతుంది మనోడు. మనం కూడా స్పీడ్గా లాగుతున్నాం. వచ్చేసాం గేట్ దగ్గరికి. అదిగో అదే గేటు. ఆ లోపలికి రైట్కి. ఇక్కడ ఆనమాలంటే పెద్ద ఉండదు, అదే చూసుకొని బయటికి లోపల తిప్పాడు. బ్యాటరీ లోపల గేట్ కాడ వీడియో తీయలేదు. బ్యాటరీలోని గూడం లోపల నుంచి వస్తుంది మెటీరియల్ మనకి. ట్రైలతో తెచ్చేస్తారు. చాలా జాగ్రత్తగా లెక్కేసుకోవాలి ఒక్కొక్క బాక్స్ కూడా. వాళ్ళు వేసేస్తూ ఉంటారు. షార్టేజ్ వచ్చిందంటే మాత్రం మనల్ని అడుగుతారు. హాయ్ హెల్మెట్ పెట్టుకొని షూ వేసుకొని పైకి ఎక్కేటప్పుడు ఒక రోప్ ఉంటుంది, ఆ రోప్ పెట్టుకొని ఎక్కాలి. లేదంటే ఫైన్ వేస్తారు. టైర్ కింద ఏమో దుక్కలు పెట్టాలి. అలాగ ట్రైల్ మీద తెచ్చేస్తారు లోడు మనకి, షాంపూ లోడు. అంతా ఒక దిక్కునే లోడ్ అవుతా ప్యాడ్లోనే శాంపుల్ చిన్న డబ్బాలు పెద్ద డబ్బాలు అలా ఆ టైప్లో వేస్తారు. మూడు నాలుగు పాయింట్లు మార్చుకుంటారు. ఒక్కొక్క బాక్స్ కూడా లెక్కేయాలి. వెనకలే లెక్కేసేయచ్చు, ఎదర కొద్దిగా చిన్నవి వచ్చాయి పెద్దవి వచ్చాయి. ఒకటి కాలం పోసి తీస్తాడు చూడు. అలా ట్రైల్ మీద వస్తాయి రకరకాల రకం బట్టి అలా పాయింట్లు మార్చుకొని వెళ్ళాలి మన పక్కకి.
ఆ లెక్కేస్తారు కానీ మనం ఒకసారి లెక్కేసుకుంటే మంచిది. ఆ లెక్కేస్తున్నాం కదంటారు, అగో పని అవ్వదు. మూడు ట్రిప్ మా ఫ్రెండ్ ఎలాగొచ్చాయి షార్టేజ్, అందుకని చెప్పి మేము కూడా అక్కడే కూర్చొని జాగ్రత్తగా ఇద్దరం లెక్కేస్తున్నాం. బ్యాటరీ లోపల అలా ట్రైల్ మీద వస్తుంది. ఇంకా లాస్ట్కి వస్తుంది మన పాయింట్ దగ్గరికి వస్తుంది. అయిపోయింది. ఈ నెట్టేస్తాక మనకు అయిపోయినట్టే. అలా హెల్మెట్ పెట్టుకొని ఉండాలి. కింద దిగి నడిచెళ్ళేటప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకొని ఉండాలి. లాస్ట్ నెట్ ఆ లెక్కేసినా సరే మనం ఒకసారి లెక్కేసుకుంటే మంచిది. మనోడు ఉన్నాడో కానీ ఒకసారి మనం చూసుకుంటే బాగుంటుంది కదా, ఇబ్బంది పడి పని ఏమి ఉండదు. లాస్ట్ నెట్ వస్తుంది. ఇంకొక యాభై బాక్సులు ఎక్కుతాయేమో సరిపోద్ది. అయిపోయింది, దగ్గరికి వస్తుంది. అలా అలాగ ఉంది.
ఫ్యాట్ ఫీల్ గడ చూసారా?
రైట్ సైడ్ అలా కిందకి అలా దుక్కెట్టుకోవాలి. అది ఆ బండి కూడా లెఫ్ట్ రైట్ సైడ్ చూసారా దుక్క, సేఫ్టీ రోడ్ చాలా టైట్ కట్టాడు మనోడు చూసారు పట్టదు. అలా రోప్ వేసుకొని సేఫ్టీ మెయింటైన్ చేయాలి. అక్కడ షూ వేసుకోవాలా. మనోడు గుడ్లు వేసుకొని
కట్టడానికి వచ్చాం, పొద్దు నుంచి ఏం లేదు మాకు. ఆడు ఫోటో తీస్తానండి మాయా, అక్కడ పోడు
ఆ పేపర్ పట్టుకోబోడు, పేపర్
లేదా ఆ బండి ఆ బండి కడుతున్నాడు.
పేపర్లు వాడి దగ్గర ఉంటాయి. పేపర్ బాబు అడిగా ఏ బాయ్ పేపర్ పేపర్
ఆ?
లోడ్ అయిన తర్వాత అలా ఫోటో తీయించుకున్న తర్వాత డోర్ వేయాలి. పార్కింగ్, అది పార్కింగు, అదేమో ఆఫీసు. ఆ ఎదురు ఇంకో పార్కింగ్ ఉంది. ఆ పక్కన మనిషి కూర్చొని కదా, అదే మన ఆఫీస్. ఆఫీస్ కాడికి వెళ్తాం. ఇవన్నీ లైన్గా ఉన్నాయన్నీ ఆఫీసులే. మనది చందన్ ఆఫీస్. అదిగో అది తుని అయినా, ఈయనేమో ప్రతిపాడైనా, ఈయనేమో బీహార్ అయినా ఆఫీస్. డ్రైవర్లు పడుకోవడానికి కూర్చోవడానికి అలా రికార్డ్స్ చాలా పర్ఫెక్ట్గా ఉండాలి, చెక్ చేసుకోవాలి దేవుళ్ళు. రికార్డుగా ప్రతి ఒక్కరు అక్కడ చెక్ చేసుకొని లారీ కిరాయికి వచ్చాం. ఈయన గుమ్మస్తా, ఈయన మనోడు ఎత్తాడు ఇప్పుడు కిరాయి. నేను మన ఏలసన్ డ్రైవర్ వచ్చాం. మన దింపిన సరుకు అంతా ఇది ఇలా ఉంటుంది. లోపల గోడంలోని దాస్తారు. ఎప్పటికప్పుడు సేల్స్ అయిపోద్ది, లారీ మీద ఉండగా అమ్మేస్తారు. మిగిలింది ఇలా గోడంలో పెట్టి సేల్స్ చేస్తారు. ఇదిగో అది ఇది ఒకటే తీస్తున్నాడు మనోడు.
చాకు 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 ये क्या बोलते हैं आप लोग?
వాడు పని చేస్తున్నాడు. అది వాడు టమాటా దిగుతలేదు.
ये क्या बोलते हैं आप लोग का भाषा में?
ఆలు ఉన్నాయి, ఆలు ఏదే లేదు. మరి ఎందుకు పని చేస్తలేదు. పుడికాసులు వచ్చాడు అందులో. అసలే దిగుతలేదురా బాబు అంటే.
చెప్పని బ్యాలే అని ఇది ఎంత? అరే అది ఇది మూడు ఇరవై,
అది మూడు ఇరవై, ఇది రెండు ఎనభై.
ఇది రెండు ఎనభై. ఇందులో కానీ బెటర్ అయితే ఈ బాటిల్ బ్లాక్,
ఇది సాదా.
దీని మీద స్టిక్కరింగ్ అయితే ఉంటుంది కానీ ఇది బాగానే ఉంటుంది.
ఇది అవును
ఇది
ఒక ఐదు ఇచ్చి కొనక
ఐదు ఇరవై రెండు ముప్పై ఇది ఒకటి వచ్చి
భయ్యా, दो सौ बीस है ना?
కామ్
दो सौ दो सौ बीस है, दो सौ तीस, दो सौ बीस है, दो सौ तीस है.
భాయ్ దస్ లేకే కితన दो सौ तीस, दो सौ तीस చాలా బాగుంటుంది. ఇది అయితే ఇది అయితే బ్రాండెడ్ అయితే లేదు కానీ సూపర్.
అబ్బా యాడ్ చేసుకుంటున్నావా?
మరి అన్నీ అంత ప్రేమగా వచ్చి అని చెప్పాడు ఇప్పుడు అంట.
ఇదిగో ఇదంటే ఇదంటే బ్రా ఇది బ్రాండెడ్ ఉంది. ఇదిగో ఇది బ్రాండెడ్ ఉంది. ఇది ఎంత అనేది మూడు ఇరవై కేజీ ప్యాకెట్.
మూడు ఇరవై.
ఇది చూస్తే క్వాలిటీ మామూలుగా లేదు ఇంకా.
ఇదిగో ఇది ఇంకా number one quality, number number one quality అది.
ఇదిగో వెళ్ళరా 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 బాయ్ ఎదురావు. నెంబర్ వన్ క్వాలిటీ ఇక్కడ సాయి పిఏగా ఇది ఏ బాయ్.
एक बार पीने से बार बार आना।
ఇగో ఇగో ఈ ఇక్కడ సాయి సాయి దుకాణంలో ఇయే వాడతాడు, ఇయే వాడతాడు.
టీ టీ కూడా పెట్టరా, టీ కూడా.
టీ టీ దుకాణం,
Only for tea stall.
Tea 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 famous. ये वाला दो दो दोनों दुकान है, एक ही है, एक ही मॉल।
देखिए
अच्छा मॉल है,
నేను నిన్న మూడు వందల రూపాయలు కొన్నాను స్వామి, మొన్న పోయిన చెప్తున్నా తెలియక.
నెంబర్ వన్ మాల్.
ఇదా
ఇది బాగుంటుంది. ఇక్కడ ఓన్లీ నెంబర్ వన్ ఉంటుంది, ఓన్లీ అస్సాంలో అయితే.
ఏంటంటే తీరుద్దు నీకు గొప్ప
అది మన ఎలాంటి బార్డర్లో గట్రా అమ్ముతారు. అవి అయితే అస్సలు బాగో, అంటే క్వాలిటీ విషయం కదా, ఈ పెద్ద ఏమో
బాగోపోతే మళ్ళీ
బాగాలేదని మార్చుకుంటాం.
ఉండదు. ఇక్కడ అనుకో అన్ని పర్లేదు, బాగానే ఉంటుంది.
మర్చిపోలేదు, మళ్ళీ పంపించేస్తాను. ఎప్పుడు తెచ్చేస్తాను, పంపించేస్తాను.
తీసుకో.
ఫైల్ ఏమో రెండు వందల యాభై రూపాయలు.
భయ్యా
స్పేర్లు అన్నీ గట్టిగానే ఉన్నాయి.
ఇంకో పాంచ్
ఇప్పుడు ఇందులో ఇందులో ఏది బాగుంటుందా?
ఏంటి బాడీ స్ప్రేలు
నీకు నాలుగా पहले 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 सब लेकर आए भैया।
ముగ్గురికి మా వాడికి ఏం పది,
इधर पाँच है।
మనోడికి పది ఇస్తాడు. నువ్వేం తీసుకుంటావా?
ఈలోపు నేను విజయవాడ లోడేసుకొస్తాను, ఇటు వచ్చేద్దు కానీ ఎక్కెళ్దాం.
రెండా?
నీ పది ఇచ్చేది, నీ పదా, నీ సరిపోయేదా?
నాకు నాలుగు నాలుగు. ఈ క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఏంటి రమ్మని ఇది రేపు మంగళవారం అయితే ఎల్లుండి లోడ్ అయ్యిద్ది.
ఎవరైనా పైకి వచ్చారనుకో తీసుకున్నారనుకో చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే బ్రాండెడ్ లేదు కానీ ఇది ఒక బ్రాండెడ్ ఉంది, కానీ దాని మీద అయితే ఇదే ఎక్కువ.
అక్కడి నుంచి మూడు రోజులు, అక్కడి నుంచి నాకేం అవసరం లేదులే. మూడు రోజులు మూడు రోజులు రాడే లారీ మాట్లాడు.
అరే ఇది అరే ఇది కేజీ భయ్,
మార్చారు కదా
एक కేజీ
ఏ కేజీ? ఇది చిన్న ఉన్నా కూడా కేజీయే. ఇది పెద్ద సైజు ఆనందం, ఇది కేజీయే.
ఏంటి లేదేంటి లోడు? అమ్మ నీకు దండం పెడుతున్నా బాబు, ఈ ట్రిప్ అని విజయవాడ వచ్చుకొని రారా బాబు అని
అవద్దు.
పూరా మాల్ కితన లేకే లేకే దేఖో.
చెప్పాయా?
మొత్తం ఇదంతా టీ బోర్డు మొత్తం తీసుకున్నాం. మొత్తం ఏదైనా ఒక ఇరవై తీసుకుంటాం,
గుర్తు వాళ్ళకి
నువ్వు ఎందుకు హలో
లారీ లోడ్ వేద్దామా?
ఇరవై బయటికి వెళ్తాం. అదే ఎలాంటి బాటిల్ తీసుకున్నా అంతేం ఉండదు.
లారీ లోడ్ వేసచ్చా?
అది లారీ లోడ్ కూడా వేసేస్తాం. ఈ ట్రిప్ బయటికి వెళ్తాను, ఈ ట్రిప్ బయటికి వెళ్ళి నెక్స్ట్ ట్రిప్లో చూస్తాం. బాగుంటే పర్వాలేదు, బాగుంటుందనే తీసుకున్నా. ముందు తెచ్చుకున్నా ముందు వాడాడు మనోడు. ఇదిగో స్ప్రేలు, స్ప్రేలు డిజైన్లు బాగున్నాయి.
డబ్బులు రాసి రెండు వందలు ఆడిన అడుగు ఆడిల్ల ఆడిగిల్ల డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మా వాడు ఆడనే
డీజిల్ కూడా బాగున్నది, శుభ్రంగా. మా ఊడు కూడా మా ఊడు కూడా శుభ్రంగా తీసేసుకుంటే
బాడీ స్ప్రే అది, బాడీ స్ప్రే అది
చంద్రబాబు
బాడీ స్ప్రే బాడీ స్ప్రే కూడా కావాలంట ఇక్కడ.
వద్దు నాకు.
వద్దా? చెప్పులు
ఇదే పడిపోయింది.
చెప్పులు మెత్తగా ఉండాలంట.
భయ్ వాళ్ళకి ఎత్తనా
సరే సరే. ఈడు దొరక ఆగు, దొరకగాడు యాడ్ చేసుకుంటున్నాడు.
సాంబార్
దొరకగాడు యాడ్ చేసుకుంటున్నాడు, యాడ్ చేసుకుంటున్నాడు.
Two seventy super green super ఉంది ఇక్కడ.
బాబు నువ్వు ఎందుకు వచ్చారా నాయన?
కేజీ తీసుకో సారీ మూడు ఎనభై అంట.
సరే ఉంటాను తాగు. సరే రాగా కొడగానే ఫోన్ చేస్తాను నేను.
మరి ఇది సూపర్ గ్రీన్ అంటే మరి బాగానే ఉంటుంది కేజీ.
ప్యాక్ కరో భయ్యా. ये दो एक आदमी का, चार एक आदमी का, पाँच एक आदमी का।
అది గుడ్డు సంచులతో తెచ్చేవారు రాత్రి
చూద్దాం
సంచులతో.
हाँ हम सीधे जा सीधे रास्ते में
सीधा जाएगा और डिब्रूगढ़ का पहले फ्लाईओवर है, ऊपर उठने का, सीधा जाने का।
वो रास्ते में आ रहा हूँ अभी आना का टाइम हाँ आना का टाइम में वो वो रास्ते में आया ना।
हाँ हाँ,
अभी अब क्या करेगा इधर मैं करेगा।
Bye bye.
ఎలా ఎలా పడుకున్నాడు చూడండి అసలు.
నీకు వచ్చింది తెలుసా, మన మన ఇదిలో పాస్టర్ ఉన్నాడు కదా మీ ఇదిలోనే, వాళ్ళ అబ్బాయి సినిమా తీసాడు కదా. అయినా అక్కడ చక్కెర గారిది నాది నీది నాకు కూడా ఒకటేనా?
కాదు, చక్రీ గడి మాకాడ పెద్దడు, నాకు చక్రీ కాడ పెద్దడు.
నీ వయసు ఎంత?
నాది డెబ్బై ఎనిమిది,
నాకు అటు అలా కాదు, డెబ్బై ఎనిమిది, నా ఎనభై తొమ్మిది.
నా డెబ్బై ఎనిమిది కాదు, నాది
యాభై ఎంత ఉంటాయి?
చెప్పిన
ఎలాగ ఆడుకుంటున్నారు?
కొట్టేయనుకో ఏంటి దెబ్బ పగిలిపోద్ది
కాదు
యేసుదాసు కూర్చొని పడుకొని
మరి.
అయ్యో చెప్పిన
టీ బండ్లు కొనుక్కొని వచ్చి ఎలాగ ఆడుకుంటున్నాడు
చక్రీ గారు ఉన్నారా? చక్రీ గడు ఒకడో కూతురు ఉన్నాడా, సిఆర్లో చేస్తున్నాడు
వయసు అంటే.
అవును
మా బామ్మర్ది.
అంటే ఇప్పుడు ఎంత నీకు ఎంత మాలే
వాడు వాడు సంగీతుడు కదా, సినిమాకి వెళ్ళాడా పోతురాజు.
ఎవరో ఆడు కాదు, పైగడు కాదు, వీడు మా బామ్మర్ది.
తక్కువ వయసు మనోడు, ఎక్కువ వయసు మనోడు అనుకుంటున్నాడు.
सौ पीस हुआ इधर ट्वेंटी सेवन हंड्रेड आप हमको फोन पे कर दीजिए,
మన
बाकी बैलेंस आपको मिल जाएगा। अकाउंट में एडवांस कितना आया था?
Eighty six KG మన లారీ నెంబరు, మన రిజిస్ట్రేషన్ పేపర్లను కరెక్ట్గా ఉన్నది చూసుకోలేదనుకో హిందూస్థాన్గా జిందాబాద్.
हाँ, वो जितना आया होगा उसमें आपका बाकी जो बैलेंस है, बाकी बैलेंस मिल जाएगा, ठीक है। अभी आप दो हज़ार सात सौ रुपया हमारा फोन पे में डाल दीजिए कमीशन के बाद का, ठीक है।
రిసీట్ ఏది అని అడుగు.
By receipt
అది నేను చెప్తాను, తమ్ముడు కూడా చెప్తున్నాను, ఆయన ఏం తెలిపి చెప్తున్నాను.
रिसीविंग पैसा में तो टाइम लगेगा ना, अभी तो थोड़ा टाइम पड़ता है, अभी उतना
రిసీట్ ఏముంది? రిసీట్ ఎంతనా రివర్సా
రివర్స్ ఇదే ఇదే
जमा करेंगे तो अभी हफ्ता दिन के बाद ही आएगा, इतना जल्दी नहीं डालेगा।
ఆడు ఏదెత్తది ఆడు స్టాంప్ వేసి తెచ్చుడు అయిపోయింది.
అలా మనం ఏది ఇస్తే అడగకూడదు ఇక్కడ. ఫస్ట్ నీకు తెలిసిన
हाँ, इतना
ఏది ఇస్తే తెచ్చేస్తే ఇక్కడ పదివేలు ఇవ్వడు కొరియర్
విషయం. నీకు అప్పుడు
అక్కడ ఉండగా మనం అక్కడ ఉండగా వాళ్ళకి ఫోన్ చేస్తాం.
చేయనీకి.
दो हजार सात सौ रुपया डाल दीजिए।
అలాగే ఎందుకు ఇక్కడే కనుక్కోవచ్చు కదా. ఎప్పుడు కూడా లోడ్ అయిన తర్వాత ఎక్కడైతే బిల్ ఎత్తున్నాడో అక్కడే మనకి రిసీవ్డ్ ఏది ఉంది, ఏం తీసుకోవాలి, అది ఎక్కడ కొరియర్
ఓ మాట అడిగి
दिया, ड्राइवर को दिया, व्हाट्सएप में दिया।
చేయాలి అని ముందు ఇక్కడ కనుక్కో.
ఫోన్ అయిపోయినాయి.
ఒక విజిటింగ్ కార్డు తీసుకో, ఆ నెంబర్కి కొరియర్ చేయి. అది గుర్తుపెట్టుకో ఎప్పుడు నువ్వు నువ్వు ఎక్కడో వెళ్ళిందని అడగకూడదు. చంద్రబాబు ఏ రిసీవ్డ్
రెండేమో నెస్టింగ్ కార్డులు నేను ఒకటి పెట్టుకుంటాను.
नहीं नहीं, वो नहीं है, वो वाइट वाला। कहाँ का माल है आपका?
अभी हैदराबाद हैदराबाद वो हैदराबाद में ऊपर वाला सीधे पैसे बात।
हैदराबाद। वो तो वो तो एक कॉपी देगा और उधर इनवाइस देगा,
हाँ हाँ
స్టాంప్ వేసేస్తాడు.
ठीक है। ये सब रख लेगा, ये वाला में एक कॉपी देगा, उधर बाईस देगा। हाँ,
उधर हमें देगा। अच्छा
पहले व्हाट्सएप करिए खाली होने से।
हाँ।
చెప్పానా
आपका
అలా ఏం కాదు, నువ్వు ఫస్ట్ ఇక్కడ అడగడం నేర్చుకో.
అయిపోయిన తర్వాత వాట్సాప్ చేయండి, నేను అదే కన్ఫర్మ్ చేస్తాను అంటున్నారు కదా మరి.
आपका डायरेक्ट चेन्नई का गोदाम में खाली होगा, गोदाम में चेन्नई में। तो उधर में ये वाला रिसीविंग इसमें नहीं देगा, उधर में कंपनी वाला आएगा, वेस्टर्न कैरियर का ये ऑफिस वाला आएगा, वो स्लिप में नंबर है, वो ऑफिस वाला आएगा वेस्टर्न कैरियर का आदमी, वो रिसीव जमा करेगा, वो वेस्टर्न कैरियर लेटर में लिख के पूरा ओके करेगा, वो रिसीव व्हाट्सएप करो पहले, बाद में कोरियर करेगा। हाँ, आप पहले व्हाट्सएप करो।
ఖాళీ కబుల్ వాట్సాప్ చేసి
ये नंबर देखो क्या है, six three zero five one seven zero
seven four zero
seven four zero five one seven. हाँ, इसमें बात करो।
वो पार्टी से नंबर है
अनलोडिंग पार्टी का नंबर
ऑलरेडी अनलोडिंग
ఈ క్యా నామ్ है जी नीचे नीचे
वो नंदीगामा, नंदीगामा
वो नंबर
నందిగామ.
अनलोडिंग पॉइंट,
నందిగా
నందిగామ मतलब ओ नागार्जुన नगर रास्ता में।
वो अनलोडिंग का पॉइंट है,
చూడు ఇలా పెట్టుకోలేదు అనుకో, ఆడికి వెళ్ళిన ఏది రిసీట్ ఇక్కడ కన్నాడు
हाँ, वो पुత్తూరు पुत्तूर का थोड़ा आगे हैदराबाद।
पहले गया है ना वही है।
అనుకో పదిహేను వేలు పదిహేను వేలు రిసీట్, పదిహేను వేలు బాయ్ రిసీట్ కింద
मेरा मालिक क्या बोलता मालूम है जी?
दस పదివేలు పదివేలు పదివేలు.
चंदन भाई, चंदन भाई,
దస్ హజార్
हाँ
मेरा मालिक क्या करता मालूम है?
రిసీవ్డ్. ఇక్కడ మొత్తం ఎనభై వేలు ఇచ్చేస్తాడు,
तुमको पूछे थोड़ा है, तुमको तुम्हारे साथ बात करना हिंदी
हाँ
మొత్తం ఎనభై వేలు ఇచ్చేస్తాడు.
हिंदी में बात करना पड़ेगा तुमको।
ఎనభై వేలు ఇచ్చి మిగతా రిసీవ్డ్ సంతకం పెట్టేసేస్తాడు.
तो, तेलुगु थोड़ा थोड़ा हिंदी तेलुगु आता ना, वो हमको हमको फोन करके मेरे पास गुस्सा करता,
ఆ సంతకం కానీ ఇవ్వలేదు అనుకో, రివర్స్లో కానీ కరెక్ట్గా కానీ అన్ని కరెక్ట్గా వస్తేనే రిసీవ్డ్ ఇస్తాడు.
हाँ।
ఏ మాత్రం ఏది తక్కువ వచ్చినా ఆడి పేపర్ ఇవ్వడం, ఈడు ఇవ్వడం.
तुम्हारा तुम्हारा अंडा किराया नहीं दिया मेरे को, वो शैम्पू किराया मेरे को नहीं डाला है, गाड़ी कैसे चलेगा?
అప్పుడు మనం పంపించినాక డబ్బులు రావు. అవి వస్తాయి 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 అనుకుంటాం, రావు.
हम मेरा साथ बात करता, हम क्या करेगा?
అప్పుడు తెల్లవారుజాము నేను నాలుగు రెండు గంటలు తెద్దాం అనుకున్నా బళ్ళు ఇప్పుడు
రెండు గంటలకు వెళ్దామన్నా బళ్ళు పొద్దున్న ఆరు చేసింది. పొద్దున్న ఆరు చేస్తే ఇప్పుడు
జాయిగా నైట్ పూట బయలుదేరుతాం, రాత్రి బయలుదేరుతాంటే ఈ రోడ్లో దొంగలు ఎక్కువ ఉండిపోతారు
వాళ్ళేమో సింగల్ తోలకు అని తెప్పించుకున్నాను.
అని చెప్పేసి ఇప్పుడేమో పని అవుతలేదు. ఇప్పుడు వచ్చే బళ్ళు
ఇప్పుడు వచ్చే పక్కనెట్టారు.
జాయిగా బయలుదేరిపోతాం. బాయ్ బాయ్ మాయా చెప్పు.
Bye bye.